ఇట్లా బొమ్మలేసింది అబ్బాయి ఎవరు జైదేవు ఎవరు వేశారు జయదేవు అని ఏ గ్రేట్ మన బాపు గారి లాగా ఆ స్కెచ్ బొమ్మలు వేసే వ్యక్తితో అది ఫస్ట్ పేజ్ ఓపెన్ చేశారు ఫస్ట్ పేజ్ ఓపెన్ చేస్తే షాక్ ఎంత షాక్ తిన్నానంటే ఒక టేబుల్ మీద నేను బోన్ చేస్తాను నా బొమ్మ వేసింది పక్కన ఏనుగు అది తింటుంది పక్కన అన్న నిజంగానే నేను షాక్ అయ్యి నువ్వు నమ్మి తీరాలి అసలు వీళ్ళకి చెప్పలేదు ఇంతవరకు ఎప్పుడు నేను అట్లా బయట చెప్పుకునే అవకాశం నాకు రాలా ఇలా బొమ్మలు ఓపెన్ చేసుకుంటూ మొదలు పెడితే ఎన్ని ఒక ఇరవై రెండు ఎన్ని పేజీలు అబ్బాయి ఆ రోజున మనం చూసింది ఆ పెయింటింగ్స్ ఇరవై నాకు గుర్తుండి నేను చెప్తాను నీకేందు నేను కదా ఆ గుర్తుండు ఏంట్రా ఏంటి గొడవలా కొట్టేసుకుంటున్నారా ఎవరైనా వచ్చారా ఓ మై గాడ్ హాయ్ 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 కూర్చో ఇప్పుడే ఒకే కూర్చో హాయ్ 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 బాడా ఒక హలో ఎక్స్క్యూజ్ మీ హలో హలో వినాలేది కూర్చో రే ఒరే కాకి కాదంబరి కిరణ్ అంటే కాకి వాడు నేను మాట్లాడాలి లేకపోతే అండి ఏ చంపేస్తాను సైలెన్స్ ఒక్క నిమిషం ఇప్పుడే వేడెక్కింది ఏయ్ దాన్ని హీరోయిన్ చేసిన కూడా నేనే ఏ కదా రోజాని హీరోయిన్ చేసిన కూడా నేనే కదా ఏయ్ సైలెన్స్ దట్ సైలెన్స్ కూర్చోవే కూర్చోండి నేను చిన్న టీచర్ టైపు వీళ్ళందరికీ టీచర్ టైపు నేను సరే వినండి హలో ఆ పేజీ కృష్ణారెడ్డి ఫస్ట్ పుస్తకం తీసుకొచ్చాడు ఫస్ట్ ఓపెన్ చేస్తే అందులో ఉన్న బొమ్మ ఇది మేమంతా కలిపి హోటల్లో బోన్ చేస్తున్నావు రా ఆ బొమ్మ అదైందరూ నెక్స్ట్ పేజ్ తీసా ఇట్లా ఏదో ఏంటటి లాటరీలో లాటరీలో నాకు వచ్చిన ప్రైజ్ ఏంటంటే ఏనుగు ఇలా బొమ్మలు తీసుకొని వెళ్తే ఇరవై రెండు పేజీలు నాకు గుర్తుండి ఇరవై రెండు పేజీల్లో నాకు కథ అర్థమైపోయింది ఏమ భలే ఉంది ఎవరు ఎవరేయించారు నేనే వేయించా అన్నాడు నవ్వుతాడుగా ఎప్పుడు ఆ ఫేస్ నేనే వయించా అన్నాడు ఏమ్మ బలే అద్భుతంపై భలే ఉంది ఇది అన్న మీకు నచ్చిందా అయితే ఇదే కథ మనం తీద్దాం అన్నాడు అవునా ఎవరు తయారు చేశారు ఇది అన్న నేనే అన్నాడు ఆహా అయితే ఏంటంట అన్న అచ్చన్న ఎంట్రీ ఈయనంట్రీ వెనక నుంచి సరే అయితే అబ్బాయి మరి ఇది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మీరు దీనికి మెయిన్ సజెషన్ మీ దగ్గర తీసుకుందామని వచ్చాను అన్న ఏంట భయ్య ఏం సజెషన్ కావాలి అంటే మీరు కిందసారి మనం కొంచెం ఇబ్బంది పడ్డాం అవి వేరే లేవే ఇబ్బంది పడ్డాం సరే ఎందుకులే కానీ ఈసారి డైరెక్టర్ని ఎవరిని పెడదామో మీరు మీరు సజెస్ట్ చేస్తే దాని ప్రకారం వెళ్దామని వాళ్ళది అడుగుదామని వచ్చాం ఇది ఎవరు తయారు చేశారన్న వెంటనే అన్న ఎక్కువ టైం మూడు ఐదు ఆరు నిమిషాల్లో తేలిపోయింది ఇది ఎవరు తయారు చేశారన్న నేనే చేశాను అన్నాడు కృష్ణ కృష్ణారెడ్డి గారు ఈ బొమ్మలు నువ్వే ఏంచావు ఏంచాడంటే మన కథను బట్టి ఆయన బొమ్మలు వేసాడు ఇదే కథ కదా అవునన్నాడు మరి ఎవరిని డైరెక్టర్ని పెడదాం పెడదామనుకుంటున్నావు నువ్వెవరని మీరు ఎవరిని చెప్తే వాళ్ళు అన్నాడు నువ్వే డైరెక్టర్ అన్నా అన్నాడు నేను ఎప్పుడు చేయలేదు ఎప్పుడు డైరెక్టర్ డైరెక్టర్ తోట చేయలేదు అదేన దానిది నీ సంబంధం అన్న నేనా అని అవును నువ్వే ఈ కథకి నువ్వే డైరెక్టర్ నువ్వు డైరెక్టర్ అని కాదండి నేను డైరెక్షన్ నేను ఒకడు ఉన్నాను కదా మొండమో నేను కూడా ఉన్నాను కదా ఇక్కడ మీకు తెలిసిన హీరో గారే సిరీ ఎలా ఉంటాను నేను శ్రీ మీ మనం అందరూ మీరు అంతా చూసిన వాళ్ళే అలీ ఎడారా నేను ఎలా ఇన్వాల్వ్ అవుతాను అవసరమైతే టీలు పోసి కూడా ఇచ్చేస్తాం ఆమె నిజమే కదా ఎవరికైనా టీ కావాలంటే పోసి ఇచ్చేస్తాం కూడా ఏ రోజా కరెక్టా కదా ఎలా వర్క్ చేస్తాను నువ్వు చూసావు కదా తిరుపతిలో డాక్టర్ శివప్రసాద్ గారు మనం ఎందుకు అని అంటే నువ్వు అనన్నా షాక్ అయ్యాడు ఎస్వి కృష్ణారెడ్డి అనే ఎరా శరత్గా అది అవ్వన్నా కూడా నిన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టింది కూడా నేనే ఈ శరత్ గడ్డి కెమెరామెన్ తీసుకెళ్ళి పెట్టింది కూడా నేనే ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ సరే ఏది ఏమైనా మా విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి శరత్ గడ్డి నాతో పనిచేస్తూ వచ్చాడు సో సో రే కాకి కాకి అంటే ఏం లేదు కాదంబరి కిరణ్ కాకి అంటే ఆడు సో ఆ విధంగా ఆ రోజున చెబితే ఆ తర్వాత ఏం టెన్షన్ పడ్డాడో ఎలా టెన్షన్ పడ్డాడో మనకు తెలియదు మీ అందరికీ తెలిసి రాజేంద్రుడు గజేంద్రుడు ఆ విధంగా దర్శకుడుగా అలా చేస్తే ఆ సినిమా ప్రపంచంలో ఎలాంటి పేరు వచ్చింది రాజేంద్రుడు గజేంద్రుడు అంటే మిగతా సంగతి ప్రపంచం గురించి నాకు తెలియదు ఇవాళ నా ఇంట్లో నా మనవుడు బాలాజీ కొడుకు వాడికి రెండేళ్ళు అప్పుడు శ్రీ బా బాలాజీ గారు ప్రతిరోజు బాలాజీ కొడుకు మా ఇంట్లో మా మనవుడు ఇప్పుడు టైంపాస్ వాడే మాకు అన్నయ్య గురి సర్దా చెప్తున్నా ఏమనుకో బోరు కొడుతున్నానా మా మనవుడు త్రిలోక్ వాడి పేరు వాడు భోంచేయాలంటేనే ప్రతిరోజు ఇంట్లో వాడు రోజు భోంచేయాలంటే నా ప్రొఫెషన్ మీద కొట్టేసి చెప్తున్నాను వాడికి టీవీలో రాజాయనమ గజరాజాయ రాజాయనమ రూపాయ నమ యమ రూపాయ నమ అని అందులో నా పాట వేస్తూ ఉంటే వాడు కూర్చుని అప్పుడు భోంచేస్తాడు అవసరమైతే వాడు లేచి ఇవాళ వాడు ఏమవుతాడో తెలియదు తెలియదు రేపు వాడు త్రిలోకాడ ఏమవుతాడో తెలియదు లేచి అని మన నేను ఏ స్టెప్లు అక్కడ వేస్తున్నానో వాడు ఆ స్టెప్లు వేస్తున్నాడు తిరులో ఇంట్లో ప్రామిస్గా మా ఆవిడ షాకు ఈడేంటండి మీ పాట వేస్తే కానీ ఈ చేయట్లేదు రోజు పైగా ఇదే పాట వేయమంటున్నాడు రోజు అని అంటే ఇందాక అన్నయ్య చెప్పినట్టుగా మా మామగారు దాసనారాయణరావు గారు మామలుడు అని సినిమా తీసిచ్చిన తర్వాత దగ్గర నుంచి ఆయన నోరారా నన్ను మైకుల్లో ఎక్కడ ఫంక్షన్లో కూడా అలుడు ద అని నన్ను అల్లుడు అని నోరారా పిలిచిన వ్యక్తి దాస గారు ఆయన అంత ప్రేమ అంటే ఆయన ఆయనకి రేలంగనేశ్వరరావు నేను మావాలుడి సినిమా తీసిచ్చిన తర్వాత అది పెద్ద చాలా పెద్ద ఆయన ఊహించినంత హిట్ అయిందట ఆయన మాటల్లో సో ఏది ఏమైనా ఆయన ఎక్స్ట్రా ఇంకోటి ఉంది అని అంటే ఈ రోజున మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే ప్రైమ్ మినిస్టర్ నా సినిమా అంటే మీ అందరికీ తెలిసి నా ఫ్యాన్స్లో నాకు ఒక ఫ్యాను ప్రైమ్ మినిస్టర్ పివి నరసింహరావు గారు ఆయనకి బాగా నచ్చిన సినిమాలు రాజేంద్రుడు గజేంద్రుడు మా పెళ్లి పుస్తకం మిస్టర్ పెళ్ళం రాజేంద్రుడు గజేంద్రుడు మా ఆ నాలుగు సినిమాలను ఆయన ఒకేసారి చూసి ఫ్రెష్ అయ్యాడు ఆయన సరే అవన్నీ వేరే స్టోరీస్ అనుకోండి ఏది ఏమైనా రాజేంద్ర ప్రసాద్గా ఒక హీరోగా అన్న ఇందాక అన్నట్టుగా మనం తయారు చేసుకున్నాము అంటే ఇవాళ నాకు చివరికి ఏమైంది హీరోగా చివరికి ఈవీవి సత్యనారాయణ ఎస్వి కృష్ణాని